వైకుంఠ ఏకాదశి తర్వాత భోగికి ముందు వచ్చే విశేష పర్వదినమే పుష్య పౌర్ణమి. పుష్యమాసంలోని శుక్లపక్షం పౌర్ణమి తిథిని అంటే జనవరి 3వ తేదీని పుష్య పౌర్ణమిగా జరుపుకుంటారు. ఈ రోజున బ్రహ్మ ముహూర్తాన్ని నిదురలేచి నదీ స్నానం ఆచరిస్తారు. లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువులను ఆరాధిస్తూ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రానికి దీక్షను విరమిస్తారు. అనంతరం దాన ధర్మాలు చేస్తారు. ఇలా చేయడం వల్ల సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ పౌర్ణమితోనే ప్రసిద్ధ మాఘస్నానాలు ప్రారంభమవుతాయి. ఈ రోజున సూర్య చంద్రుల్ని సైతం ఆరాధించాలని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా చేయడం వల్ల మానసిక ప్రశాంతత, ఆర్థిక అభివృద్ధి కలుగుతాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కొందరు ఈ రోజున శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని జరుపుకుంటారు. ఇక ఈ పౌష్య పౌర్ణమిని మరికొందరు ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల్లో శాకంబరి పౌర్ణమి లేదా శాకంబరి జయంతిగా జరుపుకుంటారు. ఆహార సంక్షోభాన్ని తగ్గించేందుకు ఇదే రోజున దుర్గాదేవి భూమిపై శాకంబరిగా అవతరించిందని భక్తుల విశ్వాసం. అమ్మవారిని అందుకే కూరగాయలతో అలంకరించి పూజిస్తారు.